ఈరోజు సుమారు మధ్యాహ్నం మూడు మూడున్నర ప్రాంతంలో ప్రభుత్వ బాలబాలికల హాస్పిటల్ పాఠశాల నుంచి కొంతమంది విద్యార్థులు ఇక్కడికి ఆసుపత్రికి వచ్చారు. వాళ్ళు కొంచెం కడుపు నొప్పి వచ్చిందని, వాంతులు వచ్చిందని వచ్చారు. వచ్చేతోనే మేము చూసి అందరికీ తగిన వైద్యం ఇచ్చి అవసరమైన వారికి అడ్మిషన్ చేసి కొంతమందిని ఓపీ బేస్లో కూడా ట్రీట్మెంట్ ఇచ్చి పంపించడం జరిగింది. మనకైతే ఎలాంటి ప్రాబ్లం వాళ్ళలో కనిపించలేదు. తీవ్రస్థాయి సిమ్టమ్స్ అయితే ఏమీ లేవు.
నా పేరు శ్రావంతి. ఇవాళ చిక్కుడుకాయ కూర పెట్టింది. అయితే తిన్న కాంచి ఇలా వాసన వచ్చింది. తిన్న వెంటనే నాకు వాంతులు, కక్కు అన్నీ నొత్తాంది, బాగా నొత్తాంది, నాకు బాగా నొత్తాంది.
కడుపు నొత్తందా?
బాగా నొచ్చి వాంతింగ్ వచ్చినట్టు అవుతుంది, బాగా నొత్తాంది.
వాసన వస్తుంది సార్. అది చేసాకొచ్చి వాంతింగ్లు బాగా కడుపు నొత్తాంది సార్. ఇప్పుడే వాంతింగ్ అయింది సార్.
నీ పేరు?
నా పేరు చరణ్ సార్.
ఎన్నో క్లాస్?
Fourth class. ఇక్కడ ఎవరు మీలత్తాలు ఎందుకని సార్ మీద కేసు అయితే పోతాను సార్.
లొల్లి సార్ మీద లొల్లి పెడతారా? ఎవరు వాళ్ళు?
సార్ వంటలు.
ఎవరు వాళ్ళు? వంట వాళ్ళా? ఆహా.
ఏది ఎవరు మీ అబ్బాయి?
అయితే మొన్న ఒకసారి అంతకుముందు కట్టిన రాళ్ళు పురుగులు వస్తాయి అని చెప్తేనే నేను టిఫిన్ పంపిస్తాను మేడం అని చెప్పిన మేడం.
ఓకే.
వద్దు సార్ నేను చెప్తా అక్కడ నేను వాళ్ళకి చెప్తాం మేము అని చెప్పింది మేడం. సరే అని తప్పనుకున్నాం. ఇక మళ్ళీ ఇట్లా అయితే కలవదని ఇవాళ టిఫిన్ పంపించిన, కానీ ఆ టిఫిన్ తినకుండా మళ్ళీ అది తిన్నాడు, మళ్ళీ కడుపు నొత్తుందని ఫోన్ వచ్చింది. వెంటనే మళ్ళీ నేను తీసుకోవడానికి వచ్చిన.
నీ పేరేం పేరు?
ఇట్లా అయితే వీళ్ళు ఫుడ్ పెట్టకుండా మంచిదే, మేము ఇంటికాడ నుంచి టిఫిన్ అన్నా పంపించుకుంటాం, కానీ ఇట్లా వద్దు, ఇక పిల్లల ఆరోగ్యాలతో చెలగాట అయితే ఆడొద్దని చెప్పండి.
మీ మీ బాబు పేరు ఏం పేరు?
అనిరుద్ చారి
మీ పేరు ఏం పేరు?
నా పేరు.